ఓకే, అందరూ బాగున్నారా? Okay, very good. నేను మొదట్లో కూడా చెప్పాను మీకు, మనం మీ మీద హిస్టరీ షీట్లు ఉన్నాయని అంటే కనుక ఆ విధంగా మనం ఉండకూడదు. ఉండకూడదు అంటే ఏం చేయాలి? ఇప్పుడు అందరూ జీన్ ప్యాంట్లు, కట్ అయిన జీన్ ప్యాంట్లు, లోయర్లు, పిచ్చి పిచ్చి డ్రెస్సులు అన్నీ వేసుకొచ్చారు, అవునా? ఎప్పుడు కూడా నీట్ షేవింగ్ ఉండాలి, చెప్పాను కదా, నీట్ షేవింగ్ ఉండాలి. కటింగ్ కూడా శుభ్రంగా కటింగ్ చేయించుకోవాలి. అంటే నార్మల్ పబ్లిక్ ఎలా అయితే ఉన్నారు, ఎలా ఉంటారు, ఎంప్లాయీస్ ఎలా ఉంటారు, ప్రాపర్గా మంచి డ్రెస్ వేసుకొని నీట్గా కటింగ్ చేయించుకొని షేవింగ్ చేయించుకొని ఉంటారు. మీ యొక్క వేషధారణ బట్టి కూడా మిమ్మల్ని ఒక అంచనా వేస్తారు, అంతేనా? మన యొక్క వేషధారణ కూడా మన యొక్క క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మనం నీట్గా ఉంటే చూసేవాళ్ళు కూడా అదేవిధంగా రెస్పెక్ట్ ఇస్తారు. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ కాబట్టి ఎక్కడా కూడా ఏ కేసులో ఇరుక్కున్నా అన్నెసరిగా కొంతమంది బార్ అండ్ రెస్టారెంట్లో ఎక్కువగా తిరుగుతున్నారు, బార్లు కదా అర్ధరాత్రులు కనపడుతున్నారు. నా మీ మీరు మీ పని చేసుకుంటూ మీరు మంచిగా ఉన్నంతకాలం మిమ్మల్ని మీరు టచ్ చేయం. మీరు గనక మళ్ళీ ఏదైనా కేసులు ఇరుక్కోవడం ఇరుక్కోవడం కానీ, లేదా రౌడీయిజంగా అర్ధరాత్రులు కానీ రోడ్ల మీద తిరగడం కానీ, బర్త్డే పార్టీలు పెట్టేసుకుని వంద మందిని పిలవడం కానీ, బైకుల మీద అర్ధరాత్రులు తిరగడం కానీ, అమ్మాయిలను వెంటబడి వేధించడం కానీ, ఇలాంటివి చేస్తే కనుక మీరు డెఫినెట్గా మళ్ళా కేసులు పెడ బుక్ చేయడం జరుగుద్ది. ఎలక్షన్ టైంలో కంటిన్యూగా ఇక్కడే కూర్చుంటారు. మొన్న కూడా మీరు కొంతమంది మంచిగా ఉంటే ఒక రెండు మూడు షీట్లు క్లోజ్ చేయడం కూడా జరిగింది. అందరూ కూడా మంచి ప్రవర్తన కలిగి ఉండి ఎటువంటి కేసులో లేకపోతే కనుక మళ్ళా ఈ సంవత్సరం ఇయర్ ఎండింగ్లో మీ షీట్లు కూడా క్లోజ్ చేస్తారు. మనం మారి ఎటువంటి ఇష్యూ లేకుండా చూసుకోవాలి, అర్థమైందా? మళ్ళా ఇంకా నాకు వస్తానే నా నోటీస్లోకి, నేను తర్వాత నేను చెప్పదలుచుకోలేదు, ఫస్ట్ చెప్తాం, వినకపోతే మాత్రం యాక్షన్ మాత్రం సివియర్గా ఉంటుంది, ముందే చెప్తున్నాను, అర్థమవుతుందా? మీ పని మీరు చేసుకున్నంత కాలం, మంచిగా ఉన్నంతకాలం మీ జోలికి మేము రాము. లేదంటే నా పని నేను చేయమంటే చేస్తాను. ఎలక్షన్ టైంలో మాత్రం ఎవరో ఎట్టి బస్సులోనూ అందరూ మీ పనులు మీరు చేసుకుంటూ బయట తిరిగి అన్నెసరిగా అర్ధరాత్రులు తిరిగితే మాత్రం ఒప్పుకోను నేను. నేను మీ జోలికి రాకుండా ఉండాలంటే మీరు సక్రమంగా ఉండాలి. మీ చిన్న చిన్న నేరాలు చేసేవాళ్ళు అందరూ కూడా మానేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఏదన్నా జరుగుతున్నా, ఎక్కడైనా ఇన్సిడెంట్లు అవుతున్నా చేస్తే రేపొద్దున అవన్నీ నోట్ చేసి పలానా వాళ్ళు ఇచ్చారని చెప్పి మీ మీద ఈ రేపొద్దున మీ మీద షీట్ క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాంటి.